నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ carrot Halwa అండి. ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా కావలసినవి సొరకాయ సగం, carrot ఐదు వందల గ్రాములు, డ్రై ఫ్రూట్స్ అండి. ముందుగా సొరకాయకు చెక్కు తీసుకొని తురుముకోవాలండి. తురుముకున్న ఈ సొరకాయ నుంచి నీటిని ఇలా పిండుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలా మొత్తం పిండేసుకోవాలండి వాటర్ని. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఈ సొరకాయ తురుముని వేసుకోవాలండి. నీటి చెమ్మ లేకుండా బాగా కలుపుకోవాలి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇది చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈ Halwa చాలా బాగా నచ్చుతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు carrot తురుమును కూడా ఇందులో వేసుకొని ఈ రెండింటి నీటి చెమ్మ లేకుండా చేసుకోవాలండి. అడుగంట అడుగంటకుండా ఇలా కలుపుతూనే ఉండాలి నీటి చెమ్మ పోయే వరకు. ఇప్పుడు నేను ఇది బ్రౌన్ షుగర్ అండి, మార్కెట్లో దొరుకుతుంది. బ్రౌన్ షుగర్ తీసుకుంటున్నాను ఈ చిన్న గిన్నెకు. ఈ చిన్న గిన్నెకు రెండు గిన్నెలు వేసుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
బ్రౌన్ షుగర్ లేకపోయినా మామూలు షుగర్ వేసుకోవచ్చు.
ఈ షుగర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎప్పుడు ఒకేలా carrot హల్వానే కాకుండా ఇలా కొత్తగా ట్రై చేశానండి. దగ్గర పడిందండి. ఇప్పుడు దీంట్లో యాలకుల పొడిని వేసుకుంటున్నాను. అలాగే ఇందులో ఏడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలండి.
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసుకోవాలి.
గాలు కావాలి బాగా గాలం తక్కువ తీసే కలర్ఫుల్గా ఇది గాలు.
ఈ డ్రై ఫ్రూట్స్ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని ఈ హల్వాను సర్వ్ చేసుకోవాలి. కలర్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇలా సర్వ్ చేసుకొని ఇప్పుడు డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలి. అయిందండి సొరకాయ carrot Halwa. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.